నమస్తేనా అందరికీ. మీరు చూస్తున్న వర్షం పడిండే ఏరియా వచ్చి అన్నమయ్య డిస్టిక్ రామసముద్రం ఏరియాలో గత మూడు రోజుల నుండి నైట్ టైంలో అయితే డైలీ వర్షమేనా. గత మూడు రోజులు ఉంటే పదహారో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది డైలీ వర్షమే. ఈరోజు అనగా పంతొమ్మిది సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నైట్ అంతా అయితే వర్షమే అన్న. అంటే నానబోన ఈరోజు మీ ఏరియాలో ఎక్కడెక్కడ పడిందో కామెంట్ బాక్స్లో తెలపగలరు రైతన్నలు. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ వల్ల పది మంది రైతులు తెలుసుకుంటారు ఎక్కడెక్కడ వర్షం పడిందని. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలపగలరు. Thank you for watching రైతులందరికీ.